M news కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామ పంచాయతీ వద్ద ప్రొబిషన్ అండ్ ఎక్సైజ్ జిల్లా సూపరింటెండెంట్ ప్రసాద్ ఆధ్వర్యంలో నవోదయ 2.0 కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ అధికారులు మాట్లాడారు. కోరుమిల్లి గ్రామం నాటుసారా విక్రయంలో B గ్రేడ్ గా ఉందన్నారు. గ్రామస్తుల సహకారంతో సంపూర్ణ సారా రహిత గ్రామంగా తీర్చాలని ప్రసాద్ వివరించారు. సీఎం చంద్రబాబు గతంలో నవోదయ కార్యక్రమం ద్వారా ప్రజల్లో అధికారులు సహకారంతో పాటు నాటుసారా నిర్మూలనకు విశేష కృషి చేశారన్నారు. సంపూర్ణ నాటుసారా రహిత గ్రామాలుగా తీర్చాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం నవోదయ 2.0 కార్యక్రమం చేపట్టిందన్నారు. గంజాయి, నాటుసారా తయారీ, విక్రయం, రవాణా వంటి అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్న వారి సమాచారం తెలిస్తే 14405 నంబరుకు సమాచారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ చిన్నారావు, ఆలమూరు సిఐ నాగేశ్వరరావు, రాంబాబు, అంగర ఏఎస్ఐ సత్యనారాయణ, పంచాయతీ కార్యదర్శి Kameswararao, MPTC Venkateswararao, market committee vice chairman Motupalli Bapiraju, ward సభ్యులు యేసుదాసు, మణికట్ట, సచివాలయ సిబ్బంది, వీఆర్ఓలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
దాన్ని ప్రవేశపెట్టారండి. ఈ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే అండి, ఈ గ్రామంలో అన్ని గ్రామాలు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సారా రహిత గ్రామాలుగా తీర్చిదిద్దితే ఆటోమేటిక్గా ఆరోగ్యవంతం అవుతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు. అయితే ఇదివరకు ఈ ఊర్లో ఏమన్నా జరిగినాయా, ఈ ఊర్లో సారాదా కాసిన వాళ్ళు అమ్మిన వాళ్ళు ఎవరన్నా దొరికారా, ఆ డేటా మీద ఈ ఊరిని బి గ్రేడ్ కింద మేము డిక్లేర్ చేయడం జరిగిందండి. ఈ బి గ్రేడ్లోను ఇప్పుడు మేము మీటింగ్ పెట్టడానికి ఏంటంటే మొత్తం 5 దశలు ఉన్నాయి. ఈ 5 దశలో ఫస్ట్ దశ ఏంటంటే అండి, అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేయడం. రెండోదేమో ఎన్ఫోర్స్మెంట్. ఫస్ట్ స్టేజ్ ఇప్పుడు జరుగుతుంది. సెకండ్ స్టేజ్లో ఎన్ఫోర్స్మెంట్ చేయాలంటే మీ అందరి సహకారంతో టోల్ ఫ్రీ నెంబర్ ఉంది 14405. ఆ 05కి మీ ద్వారా ఫోన్ చేసినా, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినా, మేము ఇన్ఫార్మెంట్ దగ్గర నుంచి మాకు ఏమన్నా సమాచారం అందినా మా వాళ్ళు రైడ్ చేసి వాళ్ళని పట్టుకుని ఫస్ట్ కేసు రాస్తారు. ఫస్ట్ వాళ్ళకి చెప్తారు, చెప్తే వినలేదనుకోండి కేసు రాసేస్తారు. తర్వాత ఇలాగా 3 సార్లు దొరికినట్లయితే, 3 సార్లు దొరికితే వాళ్ళకి పీడీ యాక్ట్ పెడతారండి. పీడీ యాక్ట్ పెడితే ఒక సంవత్సరం దాకా వాళ్ళు జైలు నుంచి బయటికి రారు. అది ఆ ఉద్దేశం కూడా ఒకటి, వాళ్ళని భయపెట్టడానికి కాదు, అది జరిగేది. అది ఈ కార్యక్రమం జరుగుతున్నంతసేపు ఇప్పుడు ఒకవేళ మానేసేసి వాళ్ళందరూ వాళ్ళు మానేస్తామని ఒక నిర్ణయానికి వస్తే ఈ ఎంఆర్ఓ గారి సమక్షంలో, ఆర్డీఓ గారి సమక్షంలో ఆ ఓత్ తీసుకుని వాళ్ళతోటి ప్రతిజ్ఞ చేయించి, ఆ ప్రతిజ్ఞ ద్వారా వాళ్ళు మారుతున్నారు లేదని మేము అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఈ ఊరిని సారా రహిత గ్రామంగా తీర్చిదిద్దడానికి మేము చేస్తామండి. ఇది చేసిన తర్వాత ఈ సారా రహిత గ్రామంగా తీర్చిదిద్దిన తర్వాత దీంట్లో మానివేసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఎటువంటి పనులు చేసుకోలేకపోయినట్లయితే డిఆర్డిఏ ద్వారా, ఆ డిఆర్డిఏ ద్వారా వాళ్ళకి పథకాలు ఇవ్వటం ద్వారా వాళ్ళకి లబ్ధి చేకూరేలాగా చేయడానికి ప్రోగ్రాం ఫ్రేమ్ చేయబడిందండి. కాబట్టి ఈ ఉద్దేశం మంచి ఉద్దేశమే ఇది. ఈ సారా తాగటం వల్ల డైరెక్ట్గా ఇంటెస్టైన్లు పోతాయి, కాలేయం పోతుంది, తర్వాత ఈ కిడ్నీస్ పోతాయి, అన్నీ పోతాయండి. ఆ సారాకి సారా తయారు చేయడం అనేది ఒక రఫ్ పద్ధతి అనమాట అండి. అది దాంట్లో ఒక సిస్టమేటిక్ ఏం ఉండదు. దాంట్లో ఏమున్నా సరే అది మనల్ని మనం తాగేస్తాం. ఫిల్టరేషను, దాన్ని వేరు చేయటం అవన్నీ ఏం ఉండదండి. కాసింది కాసినట్టుగానే మనం తాగడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మన గుండెలు తర్వాత ఇవన్నీ పాడైపోతాయి. తద్వారా త్వరగా చనిపోవడానికి.
నవోదయం 2.0 ఇదేంటంటే పూర్తిగా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో నాటుసారా నిర్మూలనకి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్. గతంలో నవోదయం పెట్టుకున్నాం. ఇప్పుడు నవోదయం 2.0లో ఇంకా గ్రామాల్లో అక్కడడుగున ఇంకా ఇంకా ఎక్కడెక్కడైనా ఉన్నా సరే పూర్తిగా నాటుసారా నిర్మూలించడానికి సదరు గ్రామస్తులతోని అధికారులు అందరి రకాల డిపార్ట్మెంట్ల సహకారంతో ఈ నాటుసారాను పూర్తిగా నిర్మూలించడానికి పెట్టిన ముఖ్యమైన ప్రోగ్రామ్ సార్ ఇది.
రమ్మను పెద్ద
అదేవిధంగా డిపార్ట్మెంట్ తరపు నుంచి గ్రామ స్థాయిలో అవగాహన సదస్సులు, ర్యాలీలు, ఇంకా ప్రచార కార్యక్రమాలు అన్నీ చేస్తూ ప్రజలకి అవగాహన కల్పించి, అలాగే గతంలో ఎవరైతే సారా కాసి లేదా అమ్మి తాగినా లేకపోతే అమ్మినా వ్యాపారం దాని మీద ఎవరైతే వృత్తి ఉన్న వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ కల్పించి వారి చేత వాలంటీర్గా మార్పించి డిపార్ట్మెంట్కి అదేవిధంగా ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా కోరుతూ ఈ ప్రోగ్రాం పెట్టుకున్నామండి. అలాగే డిపార్ట్మెంట్ తరఫున కూడా మాకు ఈ టోల్ ఫ్రీ నెంబరు నవోదయం 2.0కి సంబంధించి 14405కి మీ గ్రామాల్లో ఎవరైనా సారా అమ్మినా, కాచినా, తయారు చేసినా, రవాణా చేసినా మాకు తెలియపరచంగా కోరుతున్నామండి.
మనకు టోల్ ఫ్రీ నెంబర్.
తద్వారా మాకు సహకరించాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.